మెంతం కూర టమాటా కర్రీ వండుతున్నా. మెంతం కూర 2 పెద్ద కట్టలు తీసుకున్నా. సన్నగా తరిగిన ఉల్లిపాయలు 4-5, పచ్చిమిర్చి మీడియం సైజు 4-5 టమాటాలు తీసుకున్నా. ఇప్పుడు స్టవ్ మీద 3-4 స్పూన్ల ఆయిల్ పెట్టుకొని జీలకర్ర, సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయలు వేసి, పచ్చిమిరపకాయలు వేసి బాగా కలపాలి. ఉల్లిపాయ మగ్గాక అల్లం వెల్లిపాయ పేస్ట్ అప్పటికప్పుడు దంచి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. 2 రెమ్మల కరివేపాకు, అల్లం వెల్లిపాయ పచ్చి వాసన పోయేదాకా కలపాలి. ఫ్రై అయింది, పచ్చి వాసన కూడా పోయింది. ఇప్పుడు పసుపు వేసి ఒక 4-5 పెద్ద టమాటాలు కట్ చేసి వేసుకున్నా. మెంతం కూర 2 పెద్ద కట్టలు. బాగా కలిపి మూత పెట్టి టమాటా మగ్గే వరకు అలా ఉండాలి. మెంతం కూర టమాటా అంతా బాగా కలిసే వరకు కలుపుకొని మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఉడికినాక కొద్దిగా చిన్న నిమ్మకాయ సైజంతా చింతపండు గుజ్జు తీసుకొని ఇందులో కలుపుకోవాలి. బాగా కలపాలి. ఇప్పుడు మెంతం కూర ముందుగా మనమే ఏరి పక్కకు పెట్టుకున్నాం కదా, మెంతం కూర వేసి బాగా కలపాలి. 2 స్పూన్ల కారం, కొంచెం తక్కువ వేసుకున్నా ఏం లేదు, మేము కొంచెం కారం ఎక్కువనే తింటాము. చింతపండు వేసినాం కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుంది కారము. ఉప్పు టేస్ట్కు తగ్గట్టు వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్లు వేసాను. బాగా కలపాలి. 2 స్పూన్ల కారం, కొంచెం తక్కువ వేసుకున్నా ఏం లేదు, మేము కొంచెం కారం ఎక్కువనే తింటాము. చింతపండు వేసినాం కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుంది కారము. ఉప్పు టేస్ట్కు తగ్గట్టు వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్లు వేసాను. బాగా కలపాలి. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి వేసి మళ్ళీ పోపు చేసుకొని ఇలా పోసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా ఇంగువ అన్నీ వేసి ఇలా కలిపి బాగా కలపాలి. ఇలా పోపు పెట్టడం వల్ల కూర సూపర్ టేస్ట్ వస్తుంది. ఇలా కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేయాలి. అన్నము, చపాతి, రోటీ, పుల్కా ఏ కాంబినేషన్కైనా కూర సూపర్ టేస్ట్ ఉంటుంది.